హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? Welcome back to Tulas Kitchen. మనకి పకోడీ అంటే గుర్తొచ్చేది ఉల్లిపాయతో చేసుకునే పకోడీ. బట్ ఈరోజు మన వీడియోలో ఉల్లిపాయతో కాకుండా ఉల్లికాడలతో అంటే స్ప్రింగ్ ఆనియన్స్తో పకోడీని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ పకోడీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చూడడానికి కూడా కలర్ఫుల్గా సూపర్ ఉంటుంది. ఈసారి స్ప్రింగ్ ఆనియన్స్ తెచ్చుకున్నప్పుడు ఇలా పకోడీని ట్రై చేయండి, ఇంటిల్లపాదికి నచ్చుతుంది. ఈ పకోడీలో ఎక్స్ట్రాగా ఆనియన్స్ ఏమి వాడకపోయినా ఓన్లీ ఉల్లికాడలతోనే చాలా టేస్టీగా ఈ పకోడీ రెడీ అయిపోతుంది. ఈ వింటర్ సీజన్లో ఎక్కువగా దొరికే ఉల్లికాడలతో ఈ పకోడీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఉల్లికాడలుగా పైనుండి గ్రీన్ కలర్ పార్ట్, అలాగే కిందన వైట్ కలర్లో ఉంటుంది కదండి, ఈ రెండింటిని కలిపి మనం పకోడీ చేసుకుంటాం. ఉల్లికాడని శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోండి. గ్రీన్ కలర్ పార్ట్ 1.5 కప్పు వరకు, అలాగే వైట్ కలర్ పార్ట్ 1 కప్పు వరకు వచ్చాయండి. ఈ రెండింటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో అరకప్పు శనగపిండి వేసుకోండి. అలాగే పకోడీ కరకరలాడుతూ రావడానికి 3 టేబుల్ స్పూన్ల బియ్యపిండి వేసుకోండి. అంటే పావు కప్పుకి కొంచెం తక్కువగా ఉంటుంది. 1 టీ స్పూన్ వాము వేసుకోండి. అలాగే మంచి కలర్ రావడానికి పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. అర టీ స్పూన్ సాల్ట్, లేదంటే టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు 2 పచ్చిమిర్చిని సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ లేదంటే సన్నగా తరిగిన అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని అన్నీ ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. మనం వేసుకున్న శనగపిండి సరిపోకపోయినా పిండి కొంచెం లూజ్ అయినా ఇంకాస్త శనగపిండి వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. నేను వేసుకున్న శనగపిండి సరిపోలేదండి, 1 టేబుల్ స్పూన్ శనగపిండి మరలా వేసుకున్నాను. ఇప్పుడు దీనిని ఇలా మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా ముద్దలు అయ్యే వరకు కలుపుకోండి. దీంట్లో ఉల్లిపాయలు ఏమీ వేసుకునే అవసరం లేదండి. మీకు కావాలనుకుంటే మరో 2 ఉల్లిపాయలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకొని వేడెక్కక మాత్రమే మనం కలిపి ఉంచుకున్న పిండిని చిన్న చిన్న పకోడీలా వేసుకోండి. నూనె వేడెక్కకుండా వేసుకుంటే పకోడీ ఆయిల్ని పీల్చేస్తుంది. నూనె వేడెక్కక మాత్రమే మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని పకోడీని వేసుకోవాలి. పకోడీ వేసిన వెంటనే గరిటెతో కలపకుండా 1 మినిట్ పాటు వదిలేయండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక రెండో వైపుకి టర్న్ చేసుకోండి. ఉల్లిగడ్డలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం ఇష్టం లేకపోతే పిండిని ఇంకొంచెం లూజ్గా కలుపుకొని చిన్న చిన్న దోశల్లా అన్నా వేసుకు తినొచ్చు. ఈ పిండితో చిన్న చిన్న దోశలా వేసుకొని పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టొచ్చండి. లేదంటే గుంత పొంగనాల ప్యాన్ ఉంటుంది కదండి, వాటిలో కూడా చిన్న చిన్న పొంగనాల్లా వేసుకొని పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్లా కూడా తయారు చేసుకోవచ్చు. ఈ పకోడీ గోల్డెన్ కలర్లోకి వచ్చి బాగా క్రిస్పీగా ఫ్రై అయ్యాక ఇలా జాలిగరిటెతో తీసుకొని ఏదైనా పేపర్ నాప్కిన్ మీద వేసుకుంటే ఎక్సెస్ ఉన్న ఆయిల్ అంతా పీల్చేస్తుంది. ఇప్పుడు మిగిలిన పిండితో ఇదే ప్రాసెస్లో పకోడీలా వేసేసుకోండి.
ఉల్లిపాయతో ఎప్పుడు చేసే పకోడీ కాకుండా ఈసారి ఇలా ఉల్లికాడలతో పకోడీని ట్రై చేయండి. ఒక్కసారి చేసుకుంటే షూర్గా మరలా చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఇలా వేడివేడిగా పకోడీని చేసుకొని టొమాటో కెచప్తో సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.